Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. అలా పొద్దున్నే ప్రశాంతంగా బర్డ్ చీపింగ్ సౌండ్స్తో మా డే స్టార్ట్ అయింది. ప్రతిరోజు టీ ప్రిపరేషన్తో వీడియో స్టార్ట్ చేస్తాను కదా, కానీ ఈరోజు పొద్దున్నే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాను. ఈ సీజన్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కువ హెయిర్ ఫాల్తో పాటు డాండ్రఫ్ ఉంటుంది. ఇప్పుడు కనుక మనం ప్రాపర్ హెయిర్ కేర్ తీసుకోలేదా ఉన్న జుట్టు కాస్త ఊడిపోతుంది అనమాట. అఫ్ కోర్స్ బయట మార్కెట్లో చాలా వరకు హెయిర్ ఫాల్కి డాండ్రఫ్కి రిలేటెడ్ ఆయిల్స్ అమ్ముతారు. కాకపోతే నేను అవేవి యూస్ చేయను. ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ హెయిర్ ఆయిల్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. సో మెయిన్ ప్రాబ్లం వచ్చేసి హెయిర్ ఫాల్ అండ్ డాండ్రఫ్ కాబట్టి దానికి రిలేటెడ్ హెయిర్ ఆయిల్ అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్లోని two fifty grams of coconut oil add చేసుకోవాలి. మీరు పారాషూట్ కోకోనట్ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, లేకపోతే గానుగ నుంచి తీసుకొచ్చిన కొబ్బరి నూనె అయినా యూస్ చేసుకోవచ్చు. మేమైతే గానుగ నుంచి తీసుకొచ్చిన కొబ్బరి నూనె యూస్ చేస్తున్నాము గత ఫైవ్ ఇయర్స్ నుంచి. సో కోకోనట్ ఆయిల్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని అందులోని ఒక టెన్ మందారం ఆకులు యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే two to three tablespoons వరకు మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇంక ఈ ఆయిల్ లో ఫ్లేమ్ లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాయిల్ చేయాలి. అండ్ ఈ హీటింగ్ ప్రాసెస్ అంతా కూడా ఐదర్ లో ఫ్లేమ్ లో కానీ లేదా డబుల్ బాయిలింగ్ మెథడ్ లో మాత్రమే చేయాలి. అంతేగాని మీరు హై ఫ్లేమ్ పెట్టేసి ఇది బ్లాక్ గా అయినంత వరకు మరిగించి ఇంకా ఆయిల్ హెయిర్ కి ఎంత అప్లై చేసినా మీకు రిజల్ట్ అనేది ఉండదు. కాబట్టి లో ఫ్లేమ్ లో పెట్టి మరిగించాలి. అలా చాలా డేస్ తర్వాత మంచిగా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకొని ఫుల్ హెడ్ మసాజ్ చేసుకున్నాను. హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోవడం అంటే నార్మల్ గా అప్లై చేసుకోవడం కాదండి, మంచిగా హెడ్ మసాజ్ చేస్తేనే దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. ఇంకా మార్నింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. బుజ్జి బంగారం స్కూల్కి, ఇంకా తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే నేను వర్క్స్ అన్ని జెట్ స్పీడ్లో చేసుకుంటున్నా. Because కొంచెం పని ఉంది, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇంకా పనుల్లో భాగంగా కొన్ని యూటెన్సిల్స్ ఉంటే అన్ని క్లీన్ చేసేసా. అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట ఇవి, అరౌండ్ లెవెన్ ఆ టైంకి వస్తాయి. వీటికి కూడా ఫుడ్ పెట్టాలి. ఇంకా అలా అన్నం పెడితే అన్నీ వచ్చి చక్కగా తినేసి వెళ్ళిపోతాయి. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి కాబోలి చనా కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పొద్దున్నే నానబెట్టేశాను. అండ్ ఆల్రెడీ రసం ప్రిపేర్ చేశాను అనమాట. సో రైస్ ఒకటి కుక్ చేసి కర్రీ ప్రిపేర్ చేయాలి. అండ్ ఈరోజు ఫ్రైడే, పొద్దున్నే ఇంట్లో దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి. ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని అప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తాము.
ఇంకా అలా ఇల్లంతా నీట్గా సెట్ చేసి నేను అత్తయ్య కలిసి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇల్లు మరీ సిటీలో అయితే ఉండదు, కొంచెం విలేజ్ అట్మాస్ఫియరే ఉంటదన్నమాట. ప్రతి ఒక్కరు ఇంటి ముందు మొక్కలు పెంచుకుంటారు. అండ్ మొక్కలన్నీ డైరెక్ట్ గా భూమిలో పెరుగుతాయి కాబట్టి వాటి యొక్క ఫ్రూట్స్ అవన్నీ కూడా మంచి టేస్టీగా ఉంటాయి.
చేస్తున్నావా?
అదే. పిల్లలు కోళ్ళకి తమలపాకు కొమ్మ కావాలట. ఉన్నదా?
అదే అరటి చెట్టు ఉండొచ్చు కదా. ఓ ఇంతకీ మేము పిన్ని వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాము అండ్ ఎక్కడికి వచ్చామో చెప్పలేదు కదా. పిన్ని వాళ్ళ ఇంటికి రావడానికి రీజన్ ఏంటంటే నాకు ఒక తమలపాకు మొక్క కావాలి. అదే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా ఏదైనా మొక్క కావాల్సి వస్తే తిన్నగా నర్సరీకి వెళ్ళి కొనుక్కుంటాము. కానీ ఇక్కడ ఊర్లోనేంటంటే ఎవరో ఒకళ్ళు పెంచుతూ ఉంటారు కదా, సో వాళ్ళని అడిగితే చక్కగా ఇలా ఇలా కటింగ్స్ ఇస్తూ ఉంటారు. అవి మళ్ళీ మనం గ్రో చేసుకోవచ్చు. ఈ ఊర్లో వాళ్ళందరికీ నేను తెలుసు కానీ వాళ్ళు ఎవరూ నాకు తెలియదు అనమాట. Because మా అమ్మ పుట్టిన ఊరు ఇదే, ఇంకా మా నానమ్మ పుట్టినిల్లు ఇదే, అండ్ నా అత్తోరిల్లు కూడా ఇదే అనమాట ఇప్పుడు. సో ఇంత దగ్గర రిలేషన్ కాబట్టి అందరికీ నేను తెలుసు, బట్ నాకే ఎవరూ తెలియదు. బై the way పిన్ని అని చెప్తున్నాను కదా, ఇంతకీ తను ఎవరు అంటే మా హస్బెండ్ వాళ్ళ ఎల్డర్ సిస్టర్ అనమాట. వీళ్ళు కూడా మా ఇంటి దగ్గరలోనే ఉంటారు కాబట్టి నా వర్క్ అయిపోయిన తర్వాత లేకపోతే ఎప్పుడు బోర్ కొట్టినా సరే అత్తయ్యని తీసుకొని పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాను. అండ్ బై the way మా పిన్ని వచ్చేసి she a tailor అండి. మొత్తం లేడీస్ వేర్ అంతా చాలా బాగా స్టిచ్ చేస్తారు. డ్రెస్సెస్, శారీస్, లెహెంగాస్, బ్లౌజెస్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ లెంత్ ఫ్రాక్స్ కానీ లేకపోతే పార్టీ వేర్ ఫ్రాక్స్ అన్ని చాలా బాగా స్టిచ్ చేస్తారు. ఈవెన్ చిన్న పిల్లలకి కూడా డ్రెస్సెస్ స్టిచ్ చేస్తారనమాట. And mom and daughter combos అయితే సూపర్ గా స్టిచ్ చేస్తారు. తన వర్క్ చాలా బాగుంటుంది. In case if you are looking for the best tailors around Gajuwaka or Sheelanagar అయితే she the one అని నేను చెప్తాను. If you need more information regarding her నాకు ఒక్కసారి ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి, I share her contact details. తన వర్క్ చూసిన తర్వాత నాకు ఒక మంచి ఫ్రాక్ డిజైన్ చేయించుకోవాలి అనిపిస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయిస్తా. ఎలా వచ్చింది అవుట్పుట్ అనేది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇంకా అలా కాసేపు పిన్ని వాళ్ళ ఇంట్లో మంచి టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇంటికి రాగానే పెద్ద వర్షం అండి. అయినా సరే చూసారా మా బాబాయ్, ఇందాక పిన్నిని చూపించాను కదా, వాళ్ళ హస్బెండ్ అనమాట. సో మార్నింగే వచ్చేస్తారు మా ఇంటికి, చక్కగా అలా కుర్చీలో కూర్చొని ఉంటారు. అంత వర్షం పడుతున్న అంబ్రెలా వేసుకొని మరి కూర్చున్నారు తను.
అదే ఉంటుంది తినేస్తుంది.
మొక్కలన్నిటికీ మంచిగా ఫ్లవర్స్ వస్తున్నాయి. అండ్ ఇవి భూమిలో వేయాలండి, అంటే ఇంకా టబ్స్లోనే ఉంచేసాను అనమాట. సో ఇక్కడ మొత్తం క్లీన్ చేసి భూమిలో వేస్తే మంచిగా మొక్కలు ఇంకా బాగా గ్రో అవుతాయి. ఒక్క మందారమే పూసింది ఈ రోజు, అది తీసుకొచ్చి మామయ్యకి పెట్టేశా. ఇంకా ఈ రోజ్ ఫ్లవర్స్ రేపు ఎలానో సాటర్డే కదా, మంచిగా పూజ చేసేటప్పుడు పెడదామని చెప్పేసి అలానే ఉంచేసాను. అండ్ ఇక్కడ లైన్స్ ఎందుకు గీస్తున్నానంటే అత్తయ్య ఈ మధ్య రామ్కోట్ రాయడం స్టార్ట్ చేశారండి. సో తన కోసం ఇలా లైన్స్ గీసి ఇచ్చానంటే నీట్గా కూర్చొని రాసుకుంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళ మైండ్ ఎన్నో రకాలుగా డీవియేట్ అవుతూ ఉంటుంది. వాళ్ళ ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళు చాలా చిన్నపిల్లలు అయిపోతూ ఉంటారు. మైండ్ డీవియేట్ అవ్వకుండా వాళ్ళు ప్రశాంతంగా ఉండాలంటే ఇలా రామకోటో లేకపోతే గోవిందకోటో మీకు నచ్చింది ఏదైనా సరే అలా రాయమని చెప్పండి, వాళ్ళు చక్కగా కూర్చొని రాసుకుంటారు. మీకు గుర్తుందా, నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు డాడీ కోసం అని లలిత సహస్రనామం బుక్ తెప్పించాను. ఆయన ఆల్రెడీ టూ బుక్స్ రాసేశారు, ఇంకొక బుక్ రీసెంట్ గానే స్టార్ట్ చేశారు. అలా ఇంట్లో పెద్దవాళ్ళు ఐదర్ మెన్ ఆర్ విమెన్ ఎవరున్నా సరే మీకు వీలైనంత వరకు ఇలా రామకోటో లేకపోతే లలిత సహస్రనామమో ఏదో ఒకటి రాయించారనుకోండి, వాళ్ళ మైండ్ కూడా పీస్ఫుల్ గా ఉంటుంది. అండ్ కాన్సన్ట్రేషన్ అంతా ఒకదాని మీదే ఉంటుంది కాబట్టి వేరే ఆలోచనలు ఏవి ఉండవు వాళ్ళకి.
కానీ వచ్చే.
So here they are, daddy వాళ్ళు మా ఇంటికి వచ్చారు. ఈవెన్ అత్తయ్య కూడా ఈసారి మా ఇంటికి వచ్చిందనమాట. ఎప్పుడు వీళ్ళు వచ్చి వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు కదా, కానీ ఈసారి ఒక టూ డేస్ స్టే చేద్దామని అనుకుంటున్నారు. మాకు పెళ్ళైన కొత్తలో లాస్ట్ టైం ఒకసారి వచ్చారు, అప్పుడు ఒక టూ డేస్ మాత్రమే ఉన్నారు. కానీ ఈసారి ఒక ఫోర్ డేస్ అలా ప్లాన్ చేసుకోమని చెప్పాను. చూడాలి వీళ్ళు అసలు ఉంటారో లేదో, ఎందుకంటే డాడీ అసలు ఒక దగ్గర ఉండే రకం కాదు. ఇప్పుడు మనవడి కోసం అని తప్పక ఉంటున్నారు అనమాట. ఇంకా పేరెంట్స్ మన ఇంటికి వస్తున్నారు అంటే ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటారు కదా. నాకు కూడా బోల్డ్ లగేజ్ తీసుకొచ్చారు వాళ్ళు. ఇంకా లగేజ్ అంతా అన్లోడ్ చేస్తున్నాం అనమాట. వీళ్ళు వస్తూ వస్తూ వర్షం కూడా తీసుకొచ్చారు. అప్పుడు దాకా చిన్న వర్షం పడేది, కానీ వీళ్ళు వచ్చిన తర్వాత పెద్ద వర్షం అయిపోయింది. వంట చేద్దామంటే కరెంట్ లేదు, అందుకనే నా కోసం తీసుకొచ్చిన చపాతీలన్నీ నాకు తినిపిస్తున్నారు వీళ్ళు. సో ఇక్కడి నుంచి ప్రిన్సెస్ ట్రీట్మెంట్ ఉంటదన్నమాట. పెళ్ళికి ముందు ఎంతో గారాబంగా ఎంతో ముద్దుగా పెరుగుతాం కదా అమ్మ వాళ్ళ ఇంట్లో. బట్ పెళ్ళి అయిన తర్వాత ఆటోమేటిక్గా రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు అన్నీ మన భుజం మీద మనమే వేసేసుకుంటాము. అమ్మ వాళ్ళని చూడగానే అదే అనిపించింది. వాళ్ళు వచ్చింది కొన్ని డేస్ ఉండడానికైనా సరే ఆ కొన్ని డేస్ ప్రిన్సెస్ ట్రీట్మెంట్ ఉంటదన్నమాట నాకు. ఎందుకు అంటే మీరే చూడండి, ఫస్ట్ మంచిగా కడుపు నిండా అన్నం పెట్టేశారా, ఆ తర్వాత ఒకళ్ళు కాళ్ళు ఒత్తుతున్నారు, ఇంకొకళ్ళు వచ్చేసి తల పడుతున్నారు. సో ఇలా ఉంటది. ఇలా వాళ్ళిద్దరూ సేవ చేసేసరికి మంచిగా నిద్ర పట్టేసింది. ఒక త్రీ ఫోర్ అవర్స్ ఆరాంగా పడుకొని లేచాను. అండ్ మా ఇంట్లో night dinner preparations evening five ఓ క్లాక్కే start అయిపోతాయి, because అత్తయ్య సిక్స్ థర్టీకి అంతా తినేస్తారు.
ఆల్రెడీ ఆఫ్టర్నూన్ చేసిన చన్నా కర్రీ ఉంది కాబట్టి ఇప్పుడు జస్ట్ చపాతీ చేసేస్తాను. సో ఇక్కడతో డిన్నర్ కూడా సార్టెడ్. సో ఇంక ఇలా అమ్మ వాళ్ళు వచ్చిన ఫస్ట్ డే అయితే గడిచింది. ఆ నెక్స్ట్ డే నుంచి డాడీ ఆల్రెడీ స్టార్ట్ చేశారు, అమ్మ మేము మా ఇంటికి వెళ్ళిపోతామమ్మా, ఎక్కువ రోజులు ఉండలేము అని. సో ఇంతకీ డాడీ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారా, ఇక్కడే ఉన్నారా ఏంటి అన్నది మీరు నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. So ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.